హాయ్ అండి అందరికీ. ఈరోజైతే పని స్టార్ట్ అయిపోయింది. పొద్దు పొద్దుగాలనే వచ్చేసాం. హాయ్ భాగ్యలక్ష్మి,
హాయ్.
టిఫిన్ చేసావమ్మా?
దోశ చేశానండి.
ఈశ్వరి నువ్వు?
హాయ్ అక్క.
పద్మ నువ్వు టిఫిన్ చేశారా? జుమ్మాంటి చేశారా టిఫిను? మా అమ్మ నువ్వు?
ఇడ్లీ.
ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం. హాయ్ కార్తీక్,
హాయ్ అండి.
టిఫిన్ చేసావమ్మా?
చేశానండి.
రాదు పిన్నా టిఫిను?
అయిపోయింది అయిపోయింది.
సీతారాం పిన్నా,
తిన్నామమ్మా.
సీతం పిన్నా ఏం చేసావు?
అయిపోయిందమ్మా.
ఏం వేసుకున్నావు ఈరోజు? ఓ ఈరోజు అన్నమే తినేసిందంట. అప్పారా అంకులు ఏం తిన్నావు? ఇడ్లీ. వరమ్మ ఆంటీ, కరిష్మా ఏం టిఫిను?
తిన్నా తిన్నా.
రిహానా ఏం టిఫిన్ చేసావా?
అక్క. చేశాక.
లక్ష్మి నువ్వు?
చేశానక్క.
అయితే అందరూ టిఫిన్లు చేసి వచ్చారనమాట. అయితే నేనే చెయ్యాలి. అందరూ టిఫిన్లు చక్కగా చేసి వచ్చారు, నేనే తినాలన్నమాట. రేపటి వీడియోలో కలుద్దాం.